హలో అండి, నమస్తే, గుడ్ ఈవినింగ్. అందరికి ఎలా ఉన్నారు?
ఎన్ని కష్టాలు వస్తున్నాయి.
సో ఈరోజు వచ్చేసి ఒక చిన్న వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను, సో మిస్ అవ్వకుండా చూడండి.
అదేంటి గవర్నమెంట్ అండర్లోనా లేకపోతే వాళ్ళే పే చేసి కట్టుకున్నారా?
మొన్న మేము వచ్చేసి అడ్మిషన్స్కి, అంటే ప్రైవేట్ కాలేజ్ కదా, అడ్మిషన్స్ కోసం వెళ్ళామన్నమాట.
అంటే అన్నీ ఒకటే మోడల్లో ఉన్నాయి.
సో మా ఊరికి దగ్గరలోనే ఒక కాలనీ చూశాను.
అదే వాళ్ళు ఇస్తున్నారేమో కట్టించి అలా.
అది వచ్చేసి ఎన్సిసి హౌస్ అని చెప్పేసి అని ఉంది.
ఎవరికి? ఈ ఇల్లులు. ఎవరికి ఇస్తున్నారు? ఎన్సిసి అంటే గవర్నమెంట్ వాళ్ళు కదా.
సో అక్కడ హౌసెస్ అన్నీ కూడా ఒకలాగే ఉన్నాయి. చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా బాగున్నాయి హౌసెస్ అన్నీ కూడా.
గవర్నమెంట్.
నాకు ఎందుకో చూడంగానే చాలా బాగా నచ్చింది అక్కడ వాతావరణం కానీ, సో హౌసెస్ కానీ చాలా చిన్నవి బట్ చాలా బాగుందన్నమాట.
ఎన్సిసి వాళ్ళకి ఇస్తున్నారా?
సో కాకపోతే ఇక్కడ ఏంటంటే కనుక ఆ క్యాస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో రాజులు వాళ్ళు ఎవరైతే వాళ్ళ క్యాస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే లోగా కొంచెం అండర్ ఎకనామికల్గా కొంచెం పూర్ వెనకబడి ఉన్నారో వాళ్ళకి వాళ్ళ యొక్క క్యాస్ట్లో ఉన్న ఒక మంచి యజమాని ఎన్సీసీలో వర్క్ చేస్తారనమాట ఆయన.
మేడం. ఎన్సిసి వాళ్ళంటే ఎంప్లాయీసా? అసలు ఏంటి? అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
సో ఆయన వచ్చేసి వాళ్ళందరినీ సో ఇలాగ ఒక ప్లేస్ కొనేసి అక్కడ తీసుకొచ్చి హౌసెస్ కొని వాళ్ళకి ఇచ్చారనమాట ఒక కాలనీగా. సో చూడగానే వాళ్ళు చెప్తుంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఈ రోజుల్లో ఏంటంటే ఎవరికి మేముందా, మాకుందా, మా పిల్లలు తిన్నారా, మేము సంపాదించుకున్నామా, ఇదే వేలో వెళ్తున్నారు. బట్ అలా కాకుండా ఇక్కడ వచ్చేసి అల్లూరి ఈయన సత్యనారాయణ రాజు గారి ఏదో పేరు ఉందన్నమాట అక్కడ. సో ఆయన వచ్చేసి ఎంత స్పోర్టివ్గా ముందుకొచ్చేసి వాళ్ళ క్యాస్ట్లో ఉన్న వాళ్ళని ఇలాగ పైకి తీసుకొచ్చి వాళ్ళకి హౌసెస్ కట్టించి ఓన్లీ కరెంటు బిల్ ఒక్కటే కట్టుకోవాలంటే అంతే, ఇంకేమీ లేదండి. రెంట్ కానీ అలా కూడా ఏమీ లేదనమాట. హౌస్ అంతా ఫ్రీయే వాళ్ళకి. సో ఇది వచ్చేసి ఒక ఎన్సిసి అనేది కూడా ఇక్కడ ఒక హాల్ లాగా, కమిటీ హాల్ లాగా ఒకటి కండక్ట్ చేశారనమాట, కట్టారు అది కూడా. అక్కడ వచ్చేసి వాళ్ళ క్యాస్ట్ వాళ్ళే అక్కడ మ్యారేజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో అక్కడ గార్డెన్ చూసారు ఎంత బాగుంది అసలు. అక్కడ చూస్తుంటే రోజంతా అన్నం తినకుండా రోజంతా గడిపేయచ్చు అన్నంత ఫీల్ అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ వచ్చేసి లోపల వీళ్ళు ఉన్న వాళ్ళే ఇప్పుడు ఎవరికైతే హౌసెస్ ఇచ్చారో వాళ్ళకి ఉపాధి కూడా కల్పించారనమాట.
మేడం ఇవి అమ్ముతారా? ఎలాగా ఇవి? అంటే ఎక్కడైనా షాప్కి ఇచ్చేస్తారా?
ఒక హాల్లా ఉంది. హాల్లో వచ్చేసి వీళ్ళ ఫంక్షన్స్ కానీ మ్యారేజెస్ కానీ ఏమైనా అయినా కూడా అక్కడ
ఓకే.
లేదంటే మేము షాప్లో పెడతాం, మామూలు ఇక్కడ పెడతాము.
ఒక కమిటీ వచ్చేసి హాల్, ఒక ఫంక్షన్ హాల్ కండక్ట్ చేశారు, అక్కడే
ఎవరు వస్తారు కొనుక్కెళ్తారు.
ఇక్కడ నుంచి కొనుక్కెళ్ళొచ్చా మేడం?
చేసుకుంటారు. పైన కూడా ఫ్లోర్ ఉందన్నమాట. సో ఎంత బాగుందంటే ఒక సిటీలో ఫంక్షన్ హాల్స్ ఎలా ఉంటాయి అలా చేశారు.
ఓకే ఓకే. ఎంత అండి ఇది? ఎంత?
బట్ వీళ్ళకి హౌస్ ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఖాళీగా ఉండకుండా వాళ్ళకి మంచిగా స్టిచ్చింగ్ నేర్పించి ఒక ఉపాధి కూడా కల్పించారనమాట.
200 రూపీస్. Nice madam,
అవి వచ్చేసి ఇలా బ్యాగులు, పౌచెస్ ఇలా తయారు చేస్తున్నారు. సో నేను వండర్ అయిపోయాను నిజంగా, చాలా గ్రేట్ నిజంగా.
బాగుంది.
ఆయన కనపడితే మాకు దండం పెట్టుకోవాలనిపించింది అనమాట.
ఓకే మేడం, చూస్తున్నా.
ఈ రోజుల్లో అలాగా చేసేవాళ్ళు ఎవరున్నారు చెప్పండి? ఎవరికి ఇళ్ళల్లో అన్నదమ్ములు ఉన్న వాళ్ళకే, లేదంటే ఇంట్లో ఉన్న వాళ్ళే కొట్టుకుని చచ్చిపోయే రోజు ఇది. సో అలాంటిది ఈయన మా క్యాస్ట్లో వాళ్ళు ఎక్కడ తక్కువ కాకూడదు, మాతో పాటు ఈక్వల్గా ఉండాలి అని మాకు మంచి ఆలోచనతో అందరికీ హౌసెస్ కట్టేసి అందులో ఉండే లేడీస్కి కూడా చక్కగా ఇలా ఉపాధి కల్పించడం అనేది చాలా గ్రేట్ అనమాట.
అవునండి.
సో ఇక్కడ మెటీరియల్ అంతా చూపిస్తున్నారు ఆ ఆంటీ గారు.
ఎంత మేడం?
నేను అడిగాను అనమాట, సో ఇవి ఎలాగ అసలు మీకు ఏంటి అని చెప్పేసి అంటే మెటీరియల్ అంతా
చాలా స్ట్రాంగ్ ఉంటుందండి.
కింద నుంచి వస్తాయి కదండి తాళ్ళు, అందుకు ఇంట్రెస్ట్ పట్టుకెళ్తారండి అందరూ.
తెచ్చుకుంటామని చెప్పి చెప్తున్నారు. మీకు వీడియో పెడుతున్నాను, వాయిస్ పెట్టేస్తాను వినండి.
తెగదండి.
ఇవి హ్యాండ్ బ్యాగ్స్.
లేడీస్.
ఉమ్.
ఇది 250 అండి. ఇదైతే
జీన్స్ క్లాత్ అయితే బాగుంది.
170 అండి. ఇది కొంచెం చిన్నదండి దాన్ని.
డైలీ వేర్ కాలేజీకి సెట్ అయిపోతాయి.
ఉమ్. స్ట్రాంగ్గా ఉంది ఇది కూడా.
ఇది మామూలుగా లేడీస్ సెల్ ఫోన్ అవి పెట్టుకునే
ఇదెంత?
ఇదైతే 90 రూపీస్. ఇదైతే 120. అలాగే మామూలుగా
తులసి కవర్ అండి. ఎంత మేడం అది?
ఇది 250.
అంటే మెటీరియల్ అంతా మీరే తెచ్చుకుంటారు?
ఆర్డర్ పెడితే హైదరాబాద్ నుంచి వస్తుందండి.
250 అండి.
మాకు అంతర్వేదిపాలెంలో స్కూల్ టీచర్లు అయితే క్యారేజ్ బ్యాగులు అవి ఎక్కువ పట్టుకెళ్తూ ఉంటారండి.
బాగుందండి బ్యాగ్.
ఒకసారి అయితే స్కూల్లో టీచర్స్ అందరికీ వెళ్తాను కూడా పట్టుకెళ్ళారు ఇంటికి వెళ్తారు.
అదేమండి మేడం? ఉమ్.
ఇది చిన్నదండి.
తీసుకుంటా, నేను తీసుకుంటాను.
నేను వాడాను.
బాగుంది,
అంటే బాగున్నాయి, మనకి బాగా సెట్ అవుతాయి డెలివరీ చేయడానికి.
బాగుంది. వాషబుల్ మేడం ఇది.
ఇదిగోండి. బాగుంది కదా?
బాగుంది.
మా మేడం గారు.
లేడీస్ బాగుంటాయి.
బాగుంటుంది సార్.
లాంగ్ వెళ్ళాను కూడా అందులో ఏమన్నా కొనుక్కొని పెట్టేసి వెళ్ళిపోవచ్చు.
రెండు రెండు జతల బ్యాగులు అలా పెట్టుకోవచ్చు.
ఎంత మేడం అది?
అది 250.
ఇదండి.
అది 3.
చాలా బాగుంది మేడం.
ఇది ఒకటి అండి.
అది కొంచెం పెద్దదండి. ఇది కొంచెం పెద్దదండి. ఇది 450 అండి. అదైతే 350. ఇది కొంచెం పెద్ద సైజ్ వస్తుంది.
అయ్యింది మేడం క్లాసులు అయ్యి.
అవి క్లాత్లండి. మేము వేసుకుంటాం క్లాత్.
ఆహా. ఇది 250 అంటే ఇది 450 అండి.
అది 450.
కాదు, ఇది పనిచేస్తుంది. ఇక్కడ ఇచ్చాను మేడం.
కాకుండా మామూలు లగేజ్ పట్టుకెళ్ళడానికని ఇలా కుడతామండి.
నేను తీసుకుంటారా? డబ్బులు ఇచ్చాను.